కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ప్రజలు మూడోసారి బీజేపీని గెలిపిస్తారని బీజేపీ జిల్లా నాయకులు శంకర్ గౌడ్ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపల్ పరిధిలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు గారి గెలుపు కోసం ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో ప్రజల నుంచి మంచి స్పందన రావడం జరిగింది. అదేవిధంగా చదువుకున్న విద్యార్థులు, మేధావులు, ఉద్యోగులు, ప్రజలందరూ కూడా ఈరోజు మన భారతదేశానికి నరేంద్ర మోడీ గారి అవసరం ఎంతైనా ఉన్నది. మోడీ లేని భారతదేశాన్ని ఊహించలేము. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి ఎన్నో లక్షల నిధులను ఇవ్వడం జరిగింది, లక్షల కోట్ల నిధులను ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు, అదేవిధంగా కరోనా టైంలో ఇచ్చినటువంటి ప్రజలకు ప్రజల కోసం చేసినటువంటి ఈ వ్యాక్సిన్ కావచ్చు, అదేవిధంగా కరోనా టైం నుంచి వ్యాక్సిన్ వ్యాక్సిన్తో పాటు రేషన్ రేషన్ బియ్యం కావచ్చు, అదేవిధంగా గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు అకౌంట్లకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులు కావచ్చు. ఈరోజు తెలంగాణ అభివృద్ధి అని చెప్పినటువంటి గత ప్రభుత్వాలు ఈరోజు ఎంతో కొంత అభివృద్ధి జరిగిందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నిధులు పంపించడం వల్లనే అని చెప్పేసి అందరికీ కూడా తెలుసు. ఈరోజు రెండు పార్టీల అభ్యర్థులను చూస్తే వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ రాజకీయ భవిష్యత్ ఏందనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు మాధవనేని రఘునందన్ రావు గారి గెలుపును ఆపడం ఎవ్వరి వల్ల కాదు, ఏ పార్టీ వల్ల కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రజలందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. రగన్న గెలుపు, భారతీయ జనతా పార్టీ గెలుపు తెలంగాణ అభివృద్ధి కోసము, అదేవిధంగా తెలంగాణ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల మార్పు.